ఈరోజు సండే. జపాన్లో ఏంటంటే ఎవ్రీ సమ్మర్ ఆగస్ట్ మంత్లో కానీ జూలైలో కానీ సమ్మర్ ఫెస్టివల్ అని చెప్పేసి ఇక్కడ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా మేము ఇంతకుముందు ఇండియన్ కమ్యూనిటీలో ఏంటంటే సమ్మర్ ఫెస్టివల్ దగ్గర బోన్ డ్యాన్స్ చేయడం, అంటే జపనీస్ ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకొని ట్రెడిషనల్ డ్యాన్స్ చేయడము, ఇంకా ఫుడ్ స్టాల్స్ అవి పెట్టి చాలా వరకు చాలా పెద్దగా అక్కడ సెలబ్రేట్ చేసేది. కాకపోతే ఇక్కడ మేము ఉన్న ప్లేస్లో ఇండియన్స్ ఎక్కువ లేరు కాబట్టి, అండ్ ఇది కూడా ఒక చిన్న కమ్యూనిటీ. మేము ఉండే ఇలాంటి అపార్ట్మెంట్స్ ఒక త్రీ ఫోర్ ఉంటాయి. సో ఇక్కడ కొంతమంది మాత్రమే ఉంటారు ఇండియన్స్. అండ్ జపనీస్ ఫెస్టివల్ ఇక్కడ సమ్మర్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారనమాట ఈ సమ్మర్లో. అందుకే ఇక్కడ కూడా ఈరోజు మేము ఉండే అపార్ట్మెంట్కి ముందే కొన్ని స్టాల్స్ పెట్టారు అక్కడ. Eleven to two o'clock అంటే ఎన్ని ఫోర్ అవర్సా త్రీ అవర్స్ ఈరోజు స్టాల్స్ పెట్టారు. మేము యాక్చువల్గా పైనుంచి చూసి ఈ స్టాల్లో మనీ పెట్టుకొని కొనుక్కోవాలి అనుకున్నాము. కాకపోతే ఈరోజు ఇది ఫ్రీ అంట. చాలా వెరైటీ స్నాక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఫ్రీ ఎందుకు అంటే ఇక్కడ ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ లాంటిది ఉంటుంది. ఇయర్లీ త్రీ థౌజండ్ మనం అందులో కట్టి జాయిన్ అవ్వాలి. ఇక్కడ ఈ బిల్డింగ్స్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఈ స్టాల్స్లో ఫుడ్ ఫ్రీ అంట. అంటే మేబీ ఇక్కడ ఈ ప్లేస్కి బయట నుంచి ఎవరు రారులేండి, ఈ బిల్డింగ్స్లో ఉన్న వాళ్ళే వస్తారు. అందరికీ కూడా తెలియకపోవచ్చు, అందుకే ఎక్కువ మంది రాలేదు. మేము జస్ట్ వాకింగ్కి వెళ్దామని చెప్పేసి కిందికి వచ్చాము. రాగానే మాకు అక్కడ ఒక స్టాల్ కనిపించింది. అండ్ అక్కడ కొంతమంది ఇండియన్స్ ఉండి మాకు చెప్పారు ఇక్కడ స్నాక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రీ అని చెప్పేసి. సమ్మర్ కదా, సో షేవ్డ్ ఐస్, ఇంకా వాటర్ మిలన్ ఉంది, ఇంకా కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ చాలా మంది పిల్లలు కూడా ఆడుకోవడానికి ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ అవి పెట్టారు. ఇదిగోండి ఇక్కడ ఒక బాబు రింగ్స్ త్రో చేస్తున్నాడు ఒక బోర్డ్ పైన, వుడెన్ బోర్డ్ పైన అది. అండ్ ఇక్కడ పక్కన ఒక ట్రే కనిపిస్తుంది కదా, ఈ ట్రేలో బెలూన్స్ ఉన్నాయి, వాటర్ బెలూన్స్. ఇవి చిన్న చిన్న గేమ్స్ అన్నమాట పిల్లలకి టైం పాస్ కి. అండ్ ఇంకా గేమ్స్ ఏం లేవు, రెండే ఉన్నాయి. అండ్ అక్కడ స్టాల్ లో అయితే కొన్ని ఫన్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అంటే హ్యాండ్ ఫ్యాన్ ఉంటుంది కదా, దానిపైన డ్రాయింగ్ చేసి కలరింగ్ చేయడము. అండ్ కొన్ని ఫుడ్స్ కూడా ఇస్తున్నారని చెప్పాను కదా, దగ్గరికి వెళ్ళి నేను చూపిస్తాను. ఒకటి రథం లాంటిది, అంటే మికోషి అంటారు ఇక్కడ. సో దాన్ని వీళ్ళు మోస్తూ ఊరేగిస్తున్నారు. మన దగ్గర రథయాత్ర ఎలా చేస్తారో ఆ టైప్ లో. ఆ, వేరే వైపు ఉంది, నేను అటు వెళ్ళినప్పుడు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ స్టాల్స్ దగ్గరికి వచ్చాను, ఫుడ్ స్టాల్స్ దగ్గరికి. ఇదేంటి తకోయాకి స్టాల్ దగ్గర మా ముందే వీళ్ళు తకోయాకి చేస్తున్నారు, చేసి ఇస్తున్నారు. ఇక్కడ కొంతమంది లైన్లో నిల్చొని ఉన్నారు. నేను ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి తకోయాకి ప్రిపేర్ చేయడం చూస్తున్నాను. ఇది ఒక గ్రిల్ లాగా మన దగ్గర పునుగులు చేస్తారు చూడండి, ఆ టైప్ లో ఉంటుంది ఈ ట్రే, ఇందులో చేస్తున్నారు. అండ్ ఇక్కడేమో పిల్లలు హ్యాండ్ ఫ్యాన్స్ పైన డ్రాయింగ్ చేసి కలర్ చేస్తున్నారు. తన గ్లాసెస్ లో వేసి ఇచ్చింది. అరిగతో గోజాయిమాస్.
సో ఇది Takoyaki. ఇక్కడ చూడండి పిల్లలందరూ వాటర్ బాల్స్ ఎలా ఆడుకుంటున్నారు. అండ్ నేను మా పాప ఇద్దరము ఈ Takoyaki తీసుకొని వచ్చాము. టేస్ట్ చేస్తాను, నేను ఇంతకుముందు ఎప్పుడు తినలేదు. ఇది మొత్తం పిండి, మన దగ్గర పునుగులు చేస్తారు కదా, సేమ్ చూడడానికి అలాగే ఉన్నాయి. ఈ తకోయాకిని టేస్ట్ చేశాను. మొత్తం పిండి పిండి ఉండి లోపల Octopus పీసెస్ ఉన్నాయి. నాకైతే అంత తినాలనిపించలేదు, అందుకే నేను ఇంకా తినలేదు. మొత్తము కొంచెం అలా టేస్ట్ చేశాను. అండ్ ఇక్కడ మా బాబు చూడండి, బెలూన్స్ అన్ని వాటర్ బెలూన్స్ తీసుకుని వాడి బ్యాగ్ కి కట్టుకుని ఆడుకుంటున్నాడు. వాటర్ బెలూన్స్ అన్ని ఇచ్చారు ఇందాక ఇక్కడ ట్రేలో ఉండేవి అన్ని అయిపోయాయి. అండ్ ఇక్కడ పిల్లలు ఇది ఆడుకుంటున్నారు. విను విను రింగ్ పోల్స్ వేయడానికి ట్రై చేస్తున్నారు కానీ పడట్లేదు. మా ఆయనేమో అక్కడ Takoyaki ఇచ్చే దగ్గరికి వెళ్ళి లైన్ లో నిల్చున్నాడు. ఇదిగోండి ఇక్కడ మా పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్ వస్తే అదిగో అక్కడ ఐస్ క్రీమ్ షేవ్డ్ ఐస్ ఇస్తారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి షేవ్డ్ ఐస్ తింటుంది. ఇది ఎన్న ఐస్ క్రీమ్ రా సెవెంత్ చాలా. ఇది షేవ్డ్ ఐస్, ఇందులో కింద షేవ్డ్ ఐస్ పడుతుంది. Strawberry ice cream, ice shaved ice, shaved ice strawberry. ఇదేం ఫ్లేవర్? ఇదేం ఫ్లేవరా? ఇచ్చిగో. ఇది ఇచ్చిగో అంటే strawberry flavoured shaved ice. Second ice cream. కొంతమంది పిల్లలు అయితే ten fifteen shaved ice creams తిన్నారు. మా బాబు కూడా ఒక ఫోర్ ఫైవ్ తిన్నాడు. బాగుంది. అంటే ఎండాకాలము ఇలాంటివి తింటే చల్లగా హాయిగా ఉంటుంది. నార్మల్ ఐస్ క్రీమ్ లాంటిది కాదు ఇది, జస్ట్ ఐస్ పైన ఈ ఫ్లేవర్ వేస్తారంతే. ఏం ఫ్లేవర్? గ్రేప్ ఫ్లేవర్ అంటే ఇదంతా ఎక్కువ బాగాలేదు, ఇది బాగుంది. ఇదేంటి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చాలా బాగుంది గ్రేప్ కంటే కూడా. ఫిఫ్టీన్ మినిట్స్లో ఆ స్టాల్ క్లోజ్ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఆల్రెడీ క్లోజ్డ్ అంట. క్లోజ్ అయ్యే ముందు మా బాబు ఒక టూ కప్స్ మళ్ళీ తీసుకొచ్చుకున్నాడు. మా పాప అక్కడక్కడ తిరుగుతుంది ఐస్ క్రీమ్స్ తినుకుంటూ.
ఈ సమ్మర్ ఫెస్టివల్ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పల్లకి, దీన్ని జపనీస్లో మికోషి అంటారు అనమాట. ఈ మికోషిని మన దగ్గర ఎలాగైతే పల్లకిని పల్లకిలో దేవుణ్ణి పెట్టుకో పెట్టి పల్లకిని భుజాల పైన మోస్తూ ఊరేగిస్తారు చూడండి, అదే టైప్లో వీళ్ళు కూడా ఈ మికోషిని భుజాల పైన పెట్టుకొని ఊరేగిస్తూ.
అండ్ ఇక్కడ సమ్మర్లో కూడా టెంపరేచర్స్ చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవుతూ మధ్యాహ్నం అయితే చాలా వేడిగా ఉంటుంది. సో మేము ఇంతకుముందు ఒకసారి మా ఫ్యామిలీ అందరం కలిసి ఇక్కడ వాటర్ పార్క్ ఉంటే అక్కడికి వచ్చామన్నమాట. మా బాబుకి ఇది చాలా అంటే చాలా బాగా నచ్చి ఇంకా నెక్స్ట్ డే కూడా వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి ఇంట్లో ఇంకా విపరీతంగా ఏడిస్తే నేను, మా బాబు, మా పా మా ఆయన ముగ్గురం వచ్చాము. మా పాప రాలేదు. అండ్ ఈ రోజు ముందు రోజు మేము వచ్చినప్పుడు వీళ్ళు ఈ స్లైడ్ దగ్గర చాలా ఎంజాయ్ చేశారు.
నువ్వు చెయ్యి, నేను వీడియో తీస్తా. మా ఆయన ఉన్న మా బాబు ఇద్దరు వెళ్తున్నారు. ఫిఫ్టీన్ మినిట్ బ్రేక్ అయిపోతే అందరూ ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ స్లైడ్ నుంచి మా బాబు వస్తాడు, చూడాలి ఇంకా. టైం ఇప్పుడు ఫోర్ థర్టీ అయింది. ఫోర్ ఫిఫ్టీన్కి మేము ఈ వాటర్ పార్క్ నుంచి బయటకు వచ్చాను. ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చేసాము.